TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
Mahalakshmi అలంకారానికి లోగడ 2 కోట్ల చిల్లరతోటి అలంకరించడం జరిగిందండి. ఈ వేళ ఈరోజు 3 కోట్ల రూపాయలతోటి అమ్మవారిని అలంకరించుదాం అని సంకల్పించి ప్రయత్నిస్తున్నామండి.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని వాసవి అమ్మవారిని మహాలక్ష్మి అలంకారం రోజున 3 కోట్ల రూపాయల కొత్త కరెన్సీతో నయనానందకరంగా అలంకరించనున్నామని వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ ఉత్సవ కమిటీ ప్రతినిధులు తెలిపారు. మంగళవారం పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ పచ్చిగోళ జనార్దనరావు కళ్యాణ మండపనందు వైశ్య సంఘ అధ్యక్షుడు నంబూరు సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో దసరా ఉత్సవాల ఏర్పాట్లకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించారు. అక్టోబర్ 3 నుండి 12వ తేదీ వరకు నిర్వహించే ఉత్సవాల్లో 9 రోజుల పాటు అమ్మవారికి చేసే విశేష అలంకారాలను వీక్షించడానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. 3వ తేదీ ఉదయం 9 గంటలకు 108 కలశాల్లో నింపిన అభిషేక జలాలతో ఆర్యవైశ్య మహిళలచే పట్టణంలో ఊరేగింపు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైశ్య సంఘ కార్యదర్శి నంబూరు నరేష్, కోశాధికారి కొమ్మూరి వెంకటాచల ప్రసాద్, ఉత్సవ committee chairman Appana Veeranna, co chairman Pachigolla Somaraju, Nulu Srinivasu, ముఖ్య సలహాదారులు వంకాయల కాశీ, వరదా సూరిబాబు, ఉపాధ్యక్షులు నందిపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ అధ్యక్షులను నేను. వాసవి కన్యకా పరమేశ్వరి దేవీ నవరాత్రి మహోత్సవం గత కొన్ని సంవత్సరాల నుండి కూడా జరిపించడం జరుగుతుంది. అత్యంత వైభవంగా జరుగుతుంది. 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా దేవీ నవరాత్రులు జరుగుతాయండి. ఆ రోజులు 3వ తారీఖు నుంచి వివిధ కార్యక్రమాలు అన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. దీన్ని భక్తులందరూ కూడా వచ్చి ప్రతిరోజు కూడా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందండి. అందులో భాగంగానే 6వ తారీఖుని అన్న సమారాధన జరుగుతుందండి. తదుపరి 8వ తారీఖుని మహాలక్ష్మి అలంకారం జరుగుతుందండి. మహాలక్ష్మి అలంకారానికి లోగడ 2 కోట్ల చిల్లరతోటి అలంకరించడం జరిగిందండి. ఈ వేళ ఈరోజు 3 కోట్ల రూపాయలతోటి అమ్మవారిని అలంకరించుదాం అని సంకల్పించి ప్రయత్నిస్తున్నామండి. అది 3 కోట్లు దరిదాపులుగా చేరుతుందండి. ఈ డబ్బు అంతా కూడా వైశ్య సోదరుల నుండి, జనాల నుండి పాత నోట్లు ఇచ్చుకుని మళ్ళీ కొత్త నోట్లుగా మార్చి అది వాటితోటి అలంకరించి తదుపరి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందండి.
ఈ డబ్బంతా కూడా 10,000, 20,000, 50,000, లక్ష అలా ఇచ్చిన వాళ్ళు అందరూ డబ్బులు వసూలు చేసి వాటితోటి ఈ అలంకారం జరుగుతుంది.
జై వాసవి. వాసవి కన్యకా సంఘం ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న. దేవి నవరాత్రుల సందర్భంగా విజయవాడలో ఏదైతే శరన్నవరాత్రులు జరుగుతాయో అదేవిధంగా మన అమలాపురం వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అదే ఏ ఏ రూపాల్లో ఉంటాయో అలాగే అమలాపురం వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అమ్మవారు అదే రూపాల్లో దర్శనమిస్తారు. అందులో భాగంగా ఒక్కో రోజు ఒక్కో అలంకారం జరుగుతుందండి, జరుగును. అలాగే విశేష అలంకారంగా మన మహాలక్ష్మి అమ్మవారి అలంకారం ఎప్పుడెప్పుడని కోనసీమ ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా పాత నోట్లు తీసుకుని కొత్త నోట్లతో అలంకరించడం జరుగుతుంది. అలాగే ఆ రోజు 3 కోట్ల రూపాయలతో జరుగుతుంది. శ్రీ కోదండ రామధనుసు కూడా సందర్శనార్థం, ప్రజల సందర్శనార్థం కూడా పెట్టున్నాం అక్కడ. అలాగే సరస్వతీదేవి పూజ, చిన్నపిల్లలచే సరస్వతి పూజ, అలాగే బాలల పూజ అని ఒక కథ కార్యక్రమం, సామూహిక లలితా సహస్రపారాయణ, బాలల మహోత్సవం, చిత్రాన్నము, అలాగే ఆ రోజు దీపాలంకరణ సేవ, ఇవన్నీ కార్యక్రమాలు అనేక రకాల కార్యక్రమాలు జరుగును. భక్తులందరూ వచ్చి ప్రవచనం, శ్రీమద్భాగవత ప్రవచనము, అలాగే అనేక రకాల వివిధ రకాలుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవన్నీ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.